వయసు పెరిగే కొద్దీ చాలామందికి జ్ఞాపకశక్తి తగ్గిపోవడం, ఏ విషయం పైన దృష్టి లేకపోవడం అనేది జరుగుతూ ఉంటుంది. అలానే ఇప్పట్లో అయితే చిన్న వయసు పిల్లలకు కూడా ఇది అనేది జరుగుతుంది. ఈ పరిస్థితి ఎక్కువ కాలం కొనసాగితే అల్జీమర్స్ వంటి మెదడు వ్యాధులు వచ్చే అవకాశం ఎక్కువ. అయితే శాస్త్రవేత్తల పరిశోధనల ప్రకారం మన ఆహారంలో మార్పులు చేస్తే ఈ సమస్యను తగ్గించుకోవచ్చు అని చెప్తున్నారు. అంటే చేపల్లో ఉండే ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ మెదడు కణాలను రక్షించి నాడీ వ్యవస్థను బలపరుస్తాయని National Institute of Health research చెబుతోంది. వారానికి కనీసం రెండుసార్లు చేపలు తినడం వల్ల అల్జీమర్స్ వచ్చే ప్రమాదం తగ్గుతుంది. అలాగే బ్లూబెర్రీస్, స్ట్రాబెర్రీస్ వంటి బెర్రీస్లో ఉండే యాంటీ ఆక్సిడెంట్స్ మెదడు కణాలను డ్యామేజ్ నుండి కాపాడతాయి. రెగ్యులర్గా బెర్రీస్ తినే వారికి జ్ఞాపకశక్తి ఎక్కువ కాలం బలంగా ఉంటుందని తెలిసింది. పచ్చి కూరలు, ముఖ్యంగా పాలకూరలో vitamin K, lutein, folate, beta carotene అధికంగా ఉంటాయి.
రోజు.
రోజు ఒక కప్పు పాలకూర తినేవారిలో జ్ఞాపకశక్తి చాలా యాక్టివ్గా అయితే ఉంటుంది. ఈ ఆహారాలను క్రమం తప్పకుండా డైట్లో చేర్చుకుంటే గుర్తుంచుకునే శక్తి పెరుగుతుంది, ఏకాగ్రత కూడా మెరుగుపడుతుంది, మెదడు బలంగా ఉండి వృద్ధాప్యంలో కూడా మనసు చురుగ్గా ఉంటుంది. అంటే ఇందులో మనం మెయిన్గా యూజ్ చేయాల్సినటువంటివి ఏంటంటే చేపలు, బ్లూబెర్రీస్ అండ్ పాలకూర. ఇవి ఎక్కువగా తినడం వల్ల మతిమరుపు అనేది తగ్గి మనకి మన మైండ్ అనేది చాలా షార్ప్గా, యాక్టివ్గా పనిచేస్తుంది అనమాట. ఈ సమాచారం కేవలం అవగాహన కోసం మాత్రమే. ఏవైనా ఆరోగ్య సమస్యలు ఉంటే మీ డాక్టర్ని కన్సల్ట్ అయ్యి వారి సజెషన్స్తో అయితే యూజ్ చేయండి. ఇలాంటి మరిన్ని హెల్త్ టిప్స్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ఇన్ఫర్మేషన్ మీకు యూస్ఫుల్ అనిపిస్తే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి.